హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ విజయ. ఈరోజు వీడియోలో స్పెషల్ స్వీట్ పెసరపప్పుతో చూపించబోతున్నాను. చాలా ఈజీగా పెసరపప్పుతో ఉప్మా రవ్వతో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్స్తో చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని హాఫ్ కప్ దాకా పెసరపప్పు తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను పెసరపప్పుని గిన్నెలో ఉడకబెడుతున్నాను కాబట్టి గిన్నెలోనే వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే కుక్కర్లో కూడా వేయించుకొని ఉడకబెట్టుకోవచ్చు. పెసరపప్పు వేగాక పక్కకు తీసి పెట్టుకొని అదే గిన్నెలోని 1.5 కప్ దాకా పాలను వేసుకోవాలి. అలాగే 1 కప్ నీళ్ళను వేసుకొని ఇందాక వేయించుకున్నటువంటి పెసరపప్పును బాగా వాష్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అవసరానికి తగినంత వాటర్ మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుతూ మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక పప్పును ప్రెస్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా మెత్తగా ఉడికాక దీన్ని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని 1 కప్ దాకా మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఈ పాలు మరుగుతున్నప్పుడే స్టవ్ను సిమ్లో ఉంచుకొని హాఫ్ కప్ దాకా బొంబాయి రవ్వను వేసుకొని బాగా స్ప్రెడ్ చేస్తూ ఇలా వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటాయి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా కలిపేయండి. ఇది వెంటనే ఉడికిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఈ విధంగా బాగా 2 నిమిషాలు కలుపుకుంటే ఇలా బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి గ్రైండ్ చేసినటువంటి పెసరపప్పు పేస్ట్ని వేసుకొని రవ్వ పెసరపప్పు పేస్ట్ బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఇందులోనికి 1 స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఈ డౌ చల్లారేలోపు 1 కప్ షుగర్ వేసుకొని 2 కప్స్ వాటర్ వేసి హై ఫ్లేమ్లో షుగర్ అంతా కరిగేంత వరకు బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకొని 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా కరిగేంత వరకు కరిగించుకొని, ఇది దీనికి ఏం పాకం అవసరం లేదు, స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఈ డవ్ కూడా బాగా చల్లారిపోయింది. దీన్ని ఒక్కసారి బాగా కలుపుకొని చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు రెండు చేతుల మధ్యలో పెట్టుకొని దీన్ని నెమ్మదిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఈవెన్గా ఉండేటట్లా ప్రెస్ చేసుకొని చిటికిన వేలుతో ఈ విధంగా మిడిల్లో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. మరీ ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక టూత్పిక్ తీసుకొని ఈ విధంగా ప్లస్ సింబల్ వేసుకుంటూ మిడిల్లో కూడా ఇలా లైన్స్ పెట్టుకుంటూ ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేలాగా డిజైన్ చేసుకోవాలి.
ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎక్కువ వేసేసుకోకండి, 3-4 అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ వేసుకున్నట్లయితే ఇవి బాగా అతికిపోయి షేప్ అనేది సరిగ్గా రాదు. అలాగే ఇవి వేసిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లేదంటే మాడిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ ఈవెన్గా అన్నీ వేగే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వేగిపోయాయో, చాలా నీట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని షుగర్ సిరప్లో వేసుకొని బాగా సోక్ చేసుకోవాలి. మళ్ళీ రెండో వాయి వేసుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని బాగా మరిగిన తర్వాత మళ్ళీ మీడియంలోకి పెట్టి రెండో వాయి వేసుకోవాలి. వీటిని హాఫ్ అన్ అవర్ పాటు సిరప్లో పెంచితే చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. పాకం అంతా పట్టి చూడటానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.